ఇప్పుడు మేము మాల్కి వచ్చామండి. హార్న్స్బీ మాల్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది, పెద్ద మాలు. ఏవో చిన్న చిన్న ఏవో షాపింగ్ చేయటానికి వచ్చాము. అది విషయం. అమ్మాయి ముందు నడుస్తున్నది, నేను మా మనవరాలతో నడుస్తున్నాను. సో అది సంగతి. ఈ నెయిల్స్ చేసుకుంటారట వీళ్ళు, ఏదో నెయిల్ పాలిష్ వేయించుకుంటానని వచ్చారు వీళ్ళు. మనకేం అర్థం కాదు, నాకేమి నెయిల్ పాలిష్ వేసుకుంటాను కానీ ఏ ఏంటిట?
ప్రైసింగ్ లిస్ట్ ఇక్కడ ఉంది.
అచ్చా అచ్చా అచ్చా, ఇంకా ఇక్కడే. సో అది సంగతి. ఇదిగో వీళ్ళందరూ ఏదో మాల్ వాళ్ళందరూ చాలా బిజీగా ఉన్నారు.
నేను I get feet done.
Okay, ఇక్కడ ఒకటి
Get feet done and then French.
ఇవేవో ఉన్నాయి ఇక్కడ, ఏదో పాపడలు ఇవి చాలా ఉన్నాయి చాలా ఇక్కడ.
Ask them కరెక్ట్గా అడుగు French tips and how much.
okay, ఇది పిల్లలు వీళ్ళు చేయించుకుంటున్నారు అనమాట. ఏవో మా మనవరాలు చేయించుకుంటున్నది, అక్కడ అవతల అమ్మాయి చేయించుకుంటున్నది. వాళ్ళు చూస్తున్నారు, క్యాట్లాగ్ చూస్తున్నారు. నన్ను కూడా లాగారు అది చేయించుకొని, చచ్చినా చేయించుకోను నేను. నాకు నెయిల్ పాలిష్ చక్కగా చాలు, నేను వేయించుకునే నెయిల్ పాలిష్ చాలు. తర్వాత నాకు నాకు ఇంకా అంతకంటే ఎక్కువ అక్కర్లేదు అని గట్టిగా చెప్పేశా వాళ్ళతో. ఇది ఇది ఒక స్టూడియో అనమాట. Nail nail polish, nails, hands ఇవన్నీ బాగు చేసే స్టూడియో అనమాట. బ్యూటిఫుల్గా ఉంటుంది, వీళ్ళందరూ చేయించుకుంటున్నారు. ఓకేనా? ఇది మా మనవరాలకి ఏంటంటే దానికి యూని హాలిడేస్ ఇప్పుడు. అప్పుడు ఇంతకు ముందంతా కూడాను ఏంటంటే చాలా క్రేవింగ్గా ఉండేది, తను అది చేయించుకోవాలి చేయించుకోవాలి. But she was not allowed to do so. ఇప్పుడు అందుకని ఇప్పుడు వచ్చిందనమాట చేయించుకోవాలని. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు ఏ నెయిల్ కలర్ కలర్ వేసుకోవాలి అది ఇది అని. సో చూద్దాం ఏం కలర్ చేస్తారు, ఎట్లా వేయిస్తారో చూపిస్తా. ఇక్కడ ఒక చిన్న ఫ్యాన్ పెట్టారు చూసారు కదా, నెయిల్ పాలిషు పిల్లలు మనం వేసుకుంటాం కదా. ఆహా, నాకు అక్కర్లేదు పచ్చి. సో ఇవన్నీ కూడాను ఇట్లాగ ఒక డిజైన్లు ఉంటాయి. ఏం డిజైన్ కావాలి ఏంటి అనేది చూపిస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇదిగో ఏం కావాలి ఏంటి ఇవి అని. సో ఇవి చిన్నపిల్లలకి ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే మోడర్న్ గర్ల్స్కి ఇవన్నీ కూడాను చాలా అవసరం. ఇదిగో అమ్మాయి ఏదో వచ్చి చేస్తున్నది, చూపిస్తున్నది.
Mummy అది
తీసుకున్నాను.
Yeah, white and red.
Okay,
Instead of pink and white. They have white and red instead of pink and white. I'll get uh, this color.
This color, the in China, they change to the This this one normally
Sorry? Actually, these are good. Something like this. Yeah.
something like this. Or you like the more natural color?
Uh, yeah, yeah, that would be good.
I can show you. I can show you this one. I can show you.
మా అమ్మాయి చేయించుకుంటున్నది. ఇక్కడ మా మనవరాలు ఇక్కడ చేయించుకుంటున్నది. So
I like this.
Like this?
Yeah.
బాగుంది, Good, it's good.
Yeah. Yeah.
Okay. Good.
So ఎలా చేస్తారు అనేది చూద్దాం.
And for these two, can I have opposite?
Opposite.
Yeah, like red and then white.
Tell me later.
Yeah, I'll tell you later.
You like?
Um, can you show me more colors in this, like different colors in this?
మొత్తం నెయిల్స్కి పట్టిన పైన ఉన్న దుమ్ము డస్ట్ అంతా నీట్గా clean చేస్తున్నదండి.
You like more the what tone you like the more the pinky or the brownie?
so ఇది ఇట్లా ఉంది, మనకి కనిపించదు కానీ వాళ్ళు ఏంటంటే పా మొత్తం నెయిల్స్ని కూడాను నెయిల్ పెయింట్ చేసి చేయబోయే ముందు పాలిష్ చేస్తారన్నమాట.
Something similar to what I'm wearing. Yes. Something like that. Pinkish.
దాన్ని మొత్తం పైన రఫ్ ఎడ్జ్ అంతా తీసి పడేసి తీస్తారు. ఓకేనా? మా అమ్మాయి సెలెక్ట్ చేసుకుంటున్నది,
I'll go I'll go with this one.
This one.
Yeah.
But this color when it's quite sheer on your nail.
అది ఏం select చేసుకుంటుందో తెలీదు.
Okay.
It's quite sheer. So if you like similar the one you got, I think this one more close with the one you got it.
I'll go with this.
This one, okay, one hundred and ten.
Yeah, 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 yeah.
నువ్వేం సెలెక్ట్ చేసుకున్నావు?
నిన్న అమ్మాయి అది తీసుకెళ్ళింది, ఇందాక వేసుకున్నా చూడు, అట్లాంటిదే కలర్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నా.
ఓకే ఓకే, ఆహా, ఓకే ఓకే ఓకే, అదేలే పింక్. ఫైల్ చేస్తున్నది, ఫైలింగ్ చేస్తున్నది నెయిల్స్ని. సో ఇవన్నీ చేసిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తర్వాత ఫైనల్గా ఎలా వస్తుందో చూద్దాం, సరేనా? అది మా అమ్మాయి చూసారా? ఇటు చూడు పక్షి ఒకసారి, హాయ్ హాయ్ చెప్పు. ఆహా, నువ్వు కూడా హాయ్ చెప్పవే.
లేదు.
ఓకే, బాగుంది. అదండి మా అమ్మాయి సెలెక్ట్ చేసుకున్న కలరు, మా మనోరాలు సెలెక్ట్ చేసుకుంది ఒక కలరు. ఏది నాన్న? వావ్, బ్యూటిఫుల్ నాన్న. Okay, nice, very nice.
Make it a nice
వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు.
so it, it makes sense for
Yeah, how come? Just start on the thumb, like making for the job, isn't it?
Yeah, yeah.
You don't mind taking my photography or any? I'm not focusing on your faces, don't worry, okay?
You have the family?
I'm I know, I'm yeah I'm focusing only on fingers and all that, hands, okay?
ఇదండి నెయిల్స్. ఈ రఫ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, రఫ్గా ఉన్నవన్నీ నేను ఓ సో ఇవన్నీ చేస్తుంది.
Fifty dollars.
Okay, అది సంగతి.
Yeah, because if you remove, what you do the
ఇలా అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు, నెక్స్ట్ స్టెప్ ఏంటో చూపిస్తాను. So I see the final product, then I will understand what is going on. Next week definitely I will come.
Because like you know why I have a lot of customer. They come here for holiday, like the same like mom take visit you,
And
Mm.
and they come here, but they come themselves. That's why anytime once you back to city, they come to do the pedicure and manicure.
Yeah. Yeah.
yeah, I like this pastel colors dresses and nail nail colors.
Yes,
I like light colors.
I got this one in the gel color, but it's more shiny, more shiny, mom.
Yeah yeah you are having nice colors, of course I have seen. ఇవన్నీ కలర్సేనండి, నెయిల్ కలర్స్ ఎన్నెన్నెన్నో ఎన్నెన్నో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇదేండి. సో ఫైనల్గా వాళ్ళు నెయిల్ కలర్ వేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు అమ్మాయికి నెయిల్ కలర్ వేస్తున్నారు. కలర్ కాదు అదే లైట్ కలర్ అదే వేసుకుంటున్నావా నాన్న?
Uh, it's the base.
ఆహాహా, అదేదో ఫౌండేషన్ అన్నమాట. వాళ్ళు పెట్టడానికి ఆ కలర్ ఏదో వేస్తారు, ఆ క్యాప్లో ఏం పెడతారో నాకైతే కూడా I don't have any idea అనమాట. So before that they are just polishing the nails with some other liquid.
Bright pink. కొంచెం మంచి బ్రైట్ పింక్.
చూసారా మా అమ్మాయి ఎంత చక్కగా ఉంటుందో చూసారా? ఏ హీరోయిన్లు పనికిరారు మా అమ్మాయి ముందు, అర్థమైందా? అజయ్ ఎలా చెప్తున్నా నేను, ఏ హీరోయిన్ మాధురి దీక్షిత్ కాదు, వాళ్ళ బాబు కాదు, ఏ ఫీచర్స్ అండి బాబు, ఫీచర్స్. సరేనా? నవ్వుతున్నది మా అమ్మాయి. చాలా కాలం క్రితం ఏంటంటే మీ అమ్మాయి సేమ్ జయప్రదండి జయప్రదండి అని. జయప్రద కూతురు అంటే నమ్ముతారు కానీ అంటే అయితే నా కూతురు కాదంటారా మీరు అని అడిగేదాన్ని. సో అట్లా సాగుతూ ఉండేదన్నమాట మా కాన్వర్జేషన్.
Uh, for white and then pink.
మా మనోరాలు మాత్రం మా అమ్మాయి features కాదు, నా ఫీచర్స్ కొంచెం ఉంటాయి కానీ మరి I don't know.
And then these two pink and white.
This is second step. ముందు అదేదో వేశారు కదా, దాని తర్వాత ఇదిగో ఈ కలర్ వేస్తున్నది. యాక్చువల్గా ఈ కలర్ తర్వాత ఇంకా వేరే ఏ కలర్ వేస్తుందో మరి మనకు తెలియదు. ఆవిడ ఆవిడ పచ్చి, నీ చేతులు ఎలా ముద్దుగా ఉన్నాయంటే పొట్లాల్లాగా ఉన్నాయిరా, ఏదో లడ్డూల్లాగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూశారు కదా, చిన్న నాన్న అది మా మా బంగారు తల్లి. ఫస్ట్ ఇయర్ అయిపోయిందండి మెడిసిన్, ఇప్పుడు సెకండ్ ఇయర్లోకి వచ్చింది. కానీ అది మొన్న మొన్న పుట్టి నా ఒళ్ళో కూర్చున్నట్టుగానే అనిపిస్తుంది దాన్ని చూస్తుంటే నాకు. దగ్గరికి రావే కూర్చోవే అంటే రాదు. పెద్దవాళ్ళలాగా అమ్మమ్మ నువ్వు నేను చిన్నపిల్లని కాదు, నువ్వు చిన్నపిల్లలతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు, నాతో మాట్లాడద్దు అట్లా అమ్మమ్మ, please don't talk like that, I'm a well grown people, well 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 grown girl, don't treat me like that అంటూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట మా మనోరాలు. మా అమ్మాయితో మా మనోరాలతో సపరేట్ సెషన్ పెట్టుకుందాము, ఒక ఒక వీడియో సపరేట్గా తీస్తాను, ఒక సపరేట్ ఇంట్లో తీస్తా. ఒక మనం సపరేట్గా వీడియో ఎప్పుడు పెట్టుకుందాం అజ్జి?
ఆ! రేపు చేసుకుందాం.
ఎప్పుడు రెడీ అంటే అప్పుడు మన ముగ్గురం కలిసి మనం.
ఓకే.
అదండి, రేపు అపాయింట్మెంట్ ఇచ్చింది మా అమ్మాయి నాకు. సో రేపు చేస్తా మంచి వీడియో, మేము మా ముగ్గురు కలిసి ఒక చక్కటి ఒక మంచి వీడియో చేస్తా, సరేనా? అది ఈవిడ పింక్లా పింక్ కలర్ వేస్తున్నదండి.
పింక్ ఇంకా వైట్.
పింక్, అది పింకే కదా నాన్న?
ఆ!
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు ఈయన వచ్చాడండి. ఇప్పుడు ఇంకా ఏదో ఊడబొడవటానికి వచ్చినట్టున్నాడు ఈయన. ఆ అమ్మాయి ఇంతవరకు చేసింది. అయితే ఇప్పుడు ఈ ఈ అబ్బాయి వచ్చాడు. ఇతను ఏం చేస్తాడో, ఈయన ఏం ఆఫర్ ఇస్తాడో, ఏం చేస్తాడో చూద్దాం.
ఇంకొంచెం లైటర్ పింక్‌కి.
ఇదేదో చేస్తున్నది, ఇదేదో కలర్ వేస్తున్నాడు ఈ అబ్బాయి. చూద్దాం ఫైనల్ ప్రోడక్ట్, ఫైనల్ రిజల్ట్ ఎలా వస్తుంది అనేది. That is a suspense అనమాట. హాయ్ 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 హాయ్. ఇదండి సంగతి. నేను ఇక్కడ స్టూడియోలో ఉన్నాను, నెయిల్ స్టూడియోలో ఉన్నాను. మీరు కనిపించలేదు మీరు కనిపించలేదని అడుగుతారు, కానీ ఇంత వీడియో చేస్తున్నప్పుడు కనిపించలేను కాబట్టి ఏంటంటే అర్థం చేసుకోవాలి. చూడండి, నేను కనిపించినా కనిపించకపోయినా మీకు నా వీడియోలు కావాలి కాబట్టి, నా వీడియోలు చూడాలి కాబట్టి అవి అవి చూ చూపించడానికి ప్రయత్నిస్తాను అనమాట. ఓకేనా? ఇదండి ఎంత బాగా చేస్తుంది అంటే మొత్తం వైటే, చివర ఎడ్జెస్ మాత్రం పింక్ వస్తున్నది అనమాట. పింక్ చేస్తున్నది. చేసిన తర్వాత ఒకసారి చేయి చూపిస్తాను మీకు నేను, సరేనా? మీరు కూడా చేయించుకోండి చక్కగా. ఎప్పుడో వన్స్ ఇన్ ఏ వైల్ బాగుంటుంది.
Nice.
ఏదైతే
Can I have white?
వస్తున్నది ఒక షేప్లోకి వస్తున్నాయి ఇప్పుడు, కలర్స్ వేస్తున్నారు, బాగుంది.
నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే పింక్ కలర్ అండి నెయిల్ పాలిష్, కానీ ఎడ్జెస్లో మాత్రం ఏంటంటే వైట్ బార్డర్ చేయించి ఇప్పించింది అనమాట. సో అవి అది అర్థమవుతుంది నాకు.
Em xem ở ngoài có ai ngồi đợi em cho ngồi vào ngồi anh ấy. Có một người làm pedicure slug anh nhận vào ấy.
అదండి, ఈ అబ్బాయిలు హెయిర్ కటింగు ఇవన్నీ బాగా చేస్తారండి కుర్రాళ్ళు చక్కగా. అమ్మాయిల కంటే కూడాను అబ్బాయిలు కొంచెం ఎందుకు మరి ఎందుకు చేస్తారో మరి నాకైతే తెలియదు. కానీ హబీబ్స్ అని ఉంటుంది కదా, అక్కడ కూడా అట్లాగే హెయిర్ కట్ చాలా బాగా చేస్తారు వాళ్ళు. అమ్మాయిల కంటే కూడా చాలా చక్కగా అబ్బాయిలు. వావ్, బ్యూటిఫుల్గా ఉంది. వా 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 వా, చాలా బాగుంది. ఆహా, ఇంతేనా కలరు? ఇంకా వేరే?
ఇంతే ఇంతే.
ఓకే, అదే ఫైనల్ టచ్ ఇస్తున్నది ఈ అమ్మాయి, ఏదో మసాజ్ చేస్తున్నది చక్కగా చేతులు. యాక్చువల్గా నన్ను అడిగితే ఇవన్నీ మనమే చేసేసుకోవచ్చండి, నెయిల్ పాలిష్ ఇవన్నీ కూడాను. ఇవన్నీ నేను ఇంట్లోనే చేసేసుకుంటానండి. ఏది నాన్న నాకు చూపించరా, ఇక డిస్ప్లే చేయండి.
హ్మ్.
ఆహా, అబ్బబ్బబ్బబ్బా, చాలా బాగుంది. నేను అనవసరంగా వద్దు వద్దు అన్న అన్నాను కానీ నీకు చాలా బాగుంది అన్న, చాలా బాగుంది.
హ్మ్.
ఏదో మసాజ్ చేస్తున్నది మొత్తం. అబ్బో చేస్తున్నది సేమ్ అదే ప్రొసీజర్. రెండు చేతులు ఒకసారి డిస్ప్లే చేస్తూ నాకు చూపించు నాన్న.
హ్మ్. అంతే.
ఇదండి లడ్డు, రెండు లడ్లు, రెండు చేతులు రెండు లడ్లు. ఇదేదో కొంచెం ఎత్తు వచ్చిందేంటి
నా నా వేలే అట్లుంది.
అట్లానా?
గోరే అట్లుంది.
Okay okay. అయ్యో, నా దగ్గర చిన్నప్పుడా?
ఆహా!
ఓహోహో, అయ్యోయ్యో, చాలా బాగుంది, చాలా బాగుంది నాన్న. వా వా వా, అదేనండి సంగతి. మా అమ్మాయి కూడా అంతేను. ఇంకా అన్నీ చూపించక్కర్లేదు ఇంకా నేను, ఎందుకంటే పెద్ద లాంగ్ వీడియో లెంగ్దీగా అయిపోతున్నది కాబట్టి ఏంటంటే ఇంకా దీంతో నేను కన్క్లూడ్ చేసేస్తాను ఈ వీడియోని, సరేనా? అదండి మా అమ్మాయి చేతులు చక్కగా చక్కగా అందంగా ఉన్నాయి. ఏదైనా కూడా ఈ యూత్లో ఉన్నప్పుడే ఏదైనా బాగుంటుంది, అది మాత్రం నేను గట్టిగా చెప్పగలను. బాయ్ అండి, లవ్ you all, bye.